అమ్మ అర్చన, నువ్వు కూడా వచ్చి ముగ్గులో నిల్చో అమ్మా అని చెప్పి మాతా జగన్మోహిని అర్చనకు చెప్తూ ఉంటుంది. ఇక అర్చన కంగారు పడుతూ ఉంటుంది. అమ్మా భవానీ, నువ్వే చూసుకోవాలి అని చెప్పి అర్చన మనసులో అనుకొని ముగ్గు దగ్గరకు వెళ్ళి కంగారు పడుతూ ఉంటుంది. ఏంటే ముగ్గులో నుంచోమంటే పక్కన నుంచున్నావు, ముగ్గులో నుంచో అని చెప్పి నిహారిక అంటుంది. రామ్మా ముగ్గులోకి రా అని చెప్పి మాతా జగన్మోహిని చెప్తూ ఉంటే అర్చన ముగ్గులో అడుగు పెట్టబోతూ ఉండగా రేయ్ అని చెప్పి గట్టిగా ఒక పిలుపు వినిపిస్తుంది. అందరూ కూడా వెనక్కి తిరిగి చూస్తారు. అప్పుడు కొంతమంది వచ్చి ఇక్కడ శ్రీకర్ అంటే ఎవరు అని చెప్పి అడుగుతూ ఉంటారు. నేనే శ్రీకర్ని అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. వీడే శ్రీకర్ అంట, వీడిని వదిలిపెట్టకూడదు పదండి అని చెప్పి వాళ్ళంతా కలిసి శ్రీకర్ మీదకు వచ్చి శ్రీకర్ని కొడుతూ ఉంటారు. అయ్యో నా కొడుకు ఏం తప్పు చేశాడు, నా కొడుకుని ఎందుకు కొడుతున్నారు అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది. ఇక వాళ్ళు వేదవతి మాటలను వినిపించుకోకుండా శ్రీకర్ని అలానే కొడుతూ ఉంటారు. ఏం జరిగిందండి, ఎందుకు నన్ను కొడుతున్నారు అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. నువ్వు ఫుడ్ డెలివరీ చేయడం వల్ల మా బంధువుల ప్రాణాలు ప్రమాదంలో పడ్డాయి, చాలామంది హాస్పిటల్లో ఉన్నారు, డాక్టర్లు కూడా బ్రతికించడం కష్టం అంటున్నారు అని చెప్పి వాళ్ళు చెప్తూ ఉంటారు. ఏం మాట్లాడుతున్నారండి మీరు? మా అబ్బాయి ఫుడ్ డెలివరీ చేయటం ఏంటి? మా అబ్బాయి సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు, మీరు పొరపాటు పడ్డట్టున్నారు, ఇంకెవరైనా శ్రీకర్ ఉన్నారేమో కనుక్కోండి అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. పొరపాటు పడలేదు, కరెక్ట్ అడ్రస్కే వచ్చాము అని చెప్పి బంధువులు చెప్తూ ఉంటారు. అప్పుడు ప్రసాదరావు, మీరు రాంగ్ అడ్రస్కే వచ్చారండి, మా అబ్బాయి సాఫ్ట్వేర్ ఎంప్లాయ్, ఉద్యోగం చేస్తున్న మావాడిని పట్టుకొని ఫుడ్ డెలివరీ బాయ్ అంటున్నారు అని చెప్పి చెప్తూ ఉంటాడు. వీళ్ళు ఫుడ్లో కావాలనే ఏదో కలిపి ఇప్పుడు నాటకం ఆడుతున్నారు, వీడిని నాలుగు తగిలిస్తే నిజమేంటో ఒప్పుకుంటాడు అని చెప్పి వచ్చిన వాళ్ళు శ్రీకర్ని కొడుతూ ఉంటారు. నా బావ ఏ తప్పు చెయ్యడు, ప్లీజ్ నా బావను కొట్టకండి అని చెప్పి అవని అంటుంది. ఏంటమ్మా అక్కడ మా వాళ్ళ ప్రాణాలు ప్రమాదంలో ఉన్నాయంటే తప్పు చెయ్యడు కొట్టొద్దు అంటున్నావు, దెబ్బలు పడితేనే మీకు ఇంత బాధగా ఉంటే మరి అవతల మా బంధువుల ప్రాణాలు పోతున్నాయి అని చెప్పి వచ్చిన వాళ్ళు చెప్తూ ఉంటారు. అసలు ఇక్కడ నాకు ఒక విషయం అర్థం కావట్లేదు, సాఫ్ట్వేర్ని పట్టుకొని ఇదేంటి డెలివరీ బాయ్ అంటున్నారు అని చెప్పి కృష్ణబాబు అంటాడు. ఎవరయ్యా సాఫ్ట్వేరు? రేయ్ నీ నోటితో నువ్వే చెప్పరా నువ్వు డెలివరీ బాయ్ అని అని చెప్పి వచ్చిన వాళ్ళు శ్రీకర్ని అడుగుతూ ఉంటాడు. సామరస్యంగా పక్కకు వెళ్ళి మాట్లాడుకుందాం అని చెప్పి శ్రీకర్ అంటాడు. సామరస్యం లేదు ఏం లేదు, ఇక్కడే తేల్చుకోవాలి, నువ్వు డెలివరీ బాయ్వా లేకపోతే సాఫ్ట్వేర్ ఎంప్లాయ్వా అని చెప్పి వచ్చిన వాళ్ళు అడుగుతూ ఉంటే డెలివరీ బాయ్నే అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఇక వేదవతి కుటుంబం అంతా కూడా ఆ మాట వినగానే షాక్ అవుతారు. చిన్నల్లుడు, నువ్వు డెలివరీ బాయ్గా చేస్తున్నావా? అందరం ఏదో ఒక పని చేసుకుంటూనే ఉన్నాం కదా, అయినా నువ్వు డెలివరీ బాయ్ చేస్తున్నానని మాకెందుకు చెప్పలేదు అని చెప్పి పెద్దరాజు అడుగుతూ ఉంటాడు. నాకు ఉద్యోగం దొరకలేదు, తప్పనిసరి పరిస్థితిలో డెలివరీ బాయ్గా జాయిన్ అయ్యాను, మీ అందరికీ తెలిస్తే బాధపడతారని చెప్పలేదు అని చెప్పి శ్రీకర్ అంటాడు. ఇప్పటికైనా నిజమేంటో అర్థమైంది కదా, మా వాళ్ళు తిన్న ఫుడ్లో ఇతనే ఏదో కలిపాడు, అక్కడ అందరూ ప్రాణాపాయంలో ఉన్నారు అని చెప్పి వచ్చిన వాళ్ళు శ్రీకర్ని కొడుతూ ఉంటారు. ప్లీజ్ దయచేసి మా బావను కొట్టకండి, మా బావ ఎలాంటి తప్పు చేయలేదు, మీ బంధువులు ప్రమాదంలో ఉన్నారంటున్నారు కదా, మీ వాళ్ళను నేను కాపాడుతాను అని చెప్పి అవని అంటుంది. నువ్వు కాపాడతావా? ఎలా కాపాడతావమ్మా? అక్కడ డాక్టర్లే చేతులెత్తేశారు, మా వల్ల కాదంటున్నారు అని చెప్పి వచ్చిన వాళ్ళు చెప్తూ ఉంటారు. ప్రసాదం తయారు చేసి మీ వాళ్ళను బ్రతికిస్తానండి అని చెప్పి అవని అంటుంది. ఏంటమ్మా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు? అవతల మా వాళ్ళు ప్రమాదంలో ఉన్నారంటుంటే నువ్వు ప్రసాదం తయారు చేస్తా అంటావేంటి అని చెప్పి వచ్చిన వాళ్ళు అవనిని అడుగుతూ ఉంటారు. ప్రసాదం అంటే మామూలు ప్రసాదం కాదండి, చాలా మహిమ కలిగిన ప్రసాదం. ఆ ప్రసాదం తింటే ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా పోతాయి. అన్నం లేని వాళ్ళకు ఆ ప్రసాదం తింటే అన్నం దొరుకుతుంది. కరువులో ఉన్న వాళ్ళకి కరువు దూరం అవుతుంది. పాడి పంటలు మంచిగా సాగుతూ ఉంటాయి. కాస్త అర్థం చేసుకోండి ప్లీజ్. మీ వాళ్లకు ఏం కాకుండా నేను చూసుకుంటాను. ప్రసాదం తయారు చేసి వాళ్ళందరి చేత తినిపించి వాళ్ళ ప్రమాదం నుంచి బయటపడేలా చేస్తాను అని చెప్పి అవని అంటుంది. సరే, నీ మాటల మీద నాకు నమ్మకం కలుగుతుంది, మేము ఇక్కడే వెయిట్ చేస్తాం, ప్రసాదం తయారు చేయి అని చెప్పి వాళ్ళు చెప్తూ ఉంటారు. ఇక అవని అమ్మవారి విగ్రహం దగ్గరకు వెళ్ళి, అమ్మా అనుకోకుండా ప్రసాదంలో ఏదో కలిసినట్టుంది, అందుకు ఆ నిందను నా బావపై వేస్తున్నారమ్మా. నేను అమ్మవారి ప్రసాదాన్ని తయారు చేస్తాను. అమ్మవారి ప్రసాదం తయారు చేయడం అంత సులువు కాదు. మా అత్త నుంచి నాకు, నా నుంచి నా కూతురు అక్షయ్కు వచ్చేలా వారసత్వాన్ని ముందుకు సాగించావు. ఇప్పుడు ఆ అమ్మవారి ప్రసాదాన్ని తయారు చేసి నేను ప్రమాదంలో ఉన్న పిల్లలకు, వీళ్ళ బంధువులకు తినిపిస్తాను. వాళ్ళందరూ ప్రమాదం నుంచి బయటపడేలా చూడు తల్లి అని చెప్పి అవని అమ్మవారికి నమస్కారం చేసుకొని అమ్మవారి ప్రసాదం తయారు చేయడానికి వెళ్తుంది. ఇక అమ్మవారి ప్రసాదం అవని తయారు చేస్తూ ఉంటుంది. అందరూ కూడా ఆశ్చర్యంగా అవని వైపు చూస్తూ ఉంటారు. ఇక అమ్మవారి ప్రసాదం తయారు చేయడం అవని పూర్తి చేయగానే ప్రసాదాన్ని తీసుకొని పూజారి గారి దగ్గరకు వెళ్ళి, పూజారి గారు ప్రసాదాన్ని ముందుగా అమ్మవారికి నైవేద్యం పెట్టండి అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక పూజారి గారు ప్రసాదాన్ని అమ్మవారికి నైవేద్యం పెడతారు. ఇక అవని ప్రసాదాన్ని కొంచెం బాక్స్లోకి తీసుకొని, పూజారి గారు ఇక్కడ ఉన్న భక్తులందరికీ ఈ ప్రసాదాన్ని ఇవ్వండి, వీళ్ళందరికీ ప్రసాదం తయారు చేసిస్తానని మాట ఇచ్చాను అని చెప్పి అవని అంటుంది. సరే అమ్మా అని చెప్పి పూజారి గారు చెప్తారు. ఇక మాతా జగన్మోహిని అవనిని చూసి షాక్ అవుతుంది. నిహారిక వాళ్ళు అవని గురించి చెడుగా చెప్పారు. ఈ అమ్మాయిని చూస్తుంటే అమ్మవారి అనుగ్రహం ఈ అమ్మాయిపై ఉన్నట్టు అనిపిస్తుంది అని చెప్పి మాతా జగన్మోహిని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అవని ప్రసాదం తీసుకొని, అత్తయ్య మీరంతా ఇక్కడే ఉండండి, నేను బావ హాస్పిటల్కు వెళ్ళి ప్రమాదంలో ఉన్న పిల్లలకు పెద్దలకు అందరికీ కూడా ప్రసాదాన్ని తినిపిస్తాను, వాళ్ళు ప్రమాదం నుంచి బయటపడతారు అని చెప్పి అవని అంటుంది. సరే అని చెప్పి వేదవతి అంటుంది. ఇక అవని శ్రీకర్ ఇద్దరు కూడా బైక్ మీద వెళ్తూ ఉంటారు. ఇక వాళ్ళ బంధువులు మమ్మల్ని ఫాలో అవ్వండి అని చెప్పి అవని శ్రీకర్కి చెప్తూ ఉంటారు. ఇక శ్రీకర్ కంగారు పడుతూ ఉంటే, బావా కంగారు పడకు, ఏమీ కాదు వాళ్ళకి అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. అవతల ప్రాణం పోతే వాళ్ళు నా ప్రాణం తీస్తారు అని చెప్పి శ్రీకర్ అంటాడు. నీ ప్రాణానికి ఎలాంటి ప్రమాదం రాకుండా నేను చూసుకుంటాను బావా, అలాగే ఆ పిల్లలకు ఆ ఫుడ్ తిన్న ఎవరికి కూడా ఎలాంటి ప్రమాదం జరగకుండా నేను చూసుకుంటాను అని చెప్పి అవని అంటుంది. ఇక అవని శ్రీకర్ అలా బైక్ మీద వెళ్తూ ఉంటారు. ఇక మరోవైపు నిహారిక ఏదో జరుగుతుందనుకుంటే ఇంకేదో జరిగిందేంటి అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడు నిహారిక, మాతా జగన్మోహిని అందరూ కూడా ముగ్గులోకి వచ్చి నుంచున్నారు. మా అత్తలాంటి జాతకం ఎవరిదో కాస్త కూడా అర్థం కాలేదు. ఇంకా ఈ అర్చన మాత్రమే ముగ్గులో నుంచోలేదు. ఈ అర్చనకు మరొకసారి ముగ్గు వేసి ముగ్గులో నిల్చొనేలా చూడండి, ఇక్కడ ఉన్న ముగ్గంతా పోయింది కదా అని చెప్పి నిహారిక అంటుంది. ఈ నిహారికకు ఎవరెటు పోయినా కూడా సంబంధం లేదు, ఈవిడకు అనుకున్నది జరిగితే అంతే చాలు అని చెప్పి సుజాత అంటుంది. అమ్మవారు మా ఇంట్లో లేకపోవడం వల్లే మాకు ఇలాంటి సమస్యలు, అమ్మవారు మా ఇంటికి తిరిగి వస్తే సమస్యలన్నీ పోతాయి అని చెప్పి నిహారిక అంటుంది. అవును, నా బంగారం చెప్పింది కరెక్ట్ అని చెప్పి కృష్ణబాబు అంటాడు. అవును మాతాజీ గారు, అమ్మవారు మా ఇంట్లోకి వస్తే ఎలాంటి సమస్యలు ఉండవు. మీరు మరొకసారి ముగ్గు వేసి అర్చనను ఆ ముగ్గులో నిల్చోబెట్టండి. అర్చనది మా అమ్మ లాంటి జాతకం అవునో కాదో తెలుస్తుంది అని చెప్పి వసంత చెప్తూ ఉంటుంది. ఇదేంటి మర్చిపోయారు అనుకున్న విషయం మళ్ళీ వీళ్ళంతా గుర్తు చేస్తున్నారు అని చెప్పి అర్చన కంగారు పడుతూ ఉంటుంది. అమ్మ నువ్వే చెప్పు, నువ్వు చెప్తేనే మాత జగన్మోహిని వింటుంది అని చెప్పి వసంత వేదవతికి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు వేదవతి, అవును అమ్మవారు నా ఇంట్లో లేకపోవడం వల్లే ఈ సమస్యలన్నీ వచ్చాయి. అమ్మవారు నా ఇంటికి రావాలి, మరొకసారి ముగ్గు వేసి ఈ అర్చనను ముగ్గులో నుంచోబెట్టండి, అర్చనకు నాలాంటి జాతకం ఉందో లేదో తెలుస్తుంది అని వేదవతి మాత జగన్మోహినికి చెప్తూ ఉంటుంది. ఇక అర్చన కంగారు పడుతూ నాది పెద్దమ్మగారి లాంటి జాతకం కాదు అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఏయ్ నీకేంటే అభ్యంతరం, ముగ్గులో నుంచునోలేకపోతున్నావా అని చెప్పి శౌర్య అర్చనను అడుగుతూ ఉంటుంది. ఇక మాతా జగన్మోహిని ముగ్గు తీసుకుంటుంది. అర్చన కంగారు పడుతూ అమ్మా భవాని నువ్వే నన్ను కాపాడాలి అని చెప్పి నమస్కారం చేసుకుంటుంది. ఇక మాతా జగన్మోహిని ముగ్గుని తన చేతిలో నుంచి నేల మీద వదలబోతూ ఉండగా చెయ్యి గట్టిగా పట్టినట్టు ముగ్గు కిందికి రాకుండా అయిపోతుంది. అమ్మో ఇదేదో విచిత్రంలా ఉంది, ముగ్గు వేయలేకపోతున్నాను అని చెప్పి మాతా జగన్మోహిని మనసులో అనుకొని నా వల్ల కావట్లేదు, అమ్మవారు ఎందుకో అనుగ్రహించట్లేదు, నన్ను క్షమించండి అని చెప్పి వేదవతి కుటుంబానికి చెప్తూ ఉంటుంది. మీరు తలుచుకుంటే ఏదైనా చేయగలరు, మిమ్మల్ని నమ్మి ఇక్కడికి తీసుకొచ్చాము, మా సమస్యకు పరిష్కారం చూపిస్తామనుకున్నాము మాతాజీ, కనీసం ఈ అర్చన జాతకమైనా చూడండి అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. ఇక మాతా జగన్మోహిని అర్చన మొహం చూస్తూ ఉంటే అర్చన మొహంలో అమ్మవారి కాలచక్రం కనిపిస్తూ ఉంటుంది. ఇక మాతా జగన్మోహిని కంగారు పడి ఈ అమ్మాయి జాతకాన్ని కూడా నేను పరీక్షించలేకపోతున్నాను, అమ్మవారు నన్ను అనుగ్రహించట్లేదు అని చెప్పి మాతా జగన్మోహిని అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే నిహారిక జగన్మోహిని ఆగండి ఆగండి అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఇక నిహారిక మాటను పట్టించుకోకుండా మాతా జగన్మోహిని వెళ్ళిపోతుంది. మాతా జగన్మోహిని వస్తుంది, సమస్యలు తీరుస్తుంది అని చెప్పి తెగ చక్కర్లు కొట్టారు కదా, తుర్రునని పారిపోయింది. చూసావా నిహారిక, అమ్మవారు మనం తీసుకొచ్చుకోవాలనుకుంటే రాదు, మన దగ్గరకు రావాలనుకున్నప్పుడే వస్తుంది. మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా అనవసరం, వ్యర్థం అని చెప్పి పెద్దిరాజు నిహారికకు చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు అవని శ్రీకర్ ప్రసాదం తీసుకుని హాస్పిటల్ దగ్గరకు వెళ్తారు. పేషెంట్లు ఎక్కడున్నారు అని చెప్పి అవని అడుగుతూ ఉంటే ఆ రూమ్లో ఉన్నారు అని చెప్పి వాళ్ళు చెప్తూ ఉంటారు. ఇక అక్కడ పేషెంట్ తరక బంధువులు ఉంటే వాళ్ళను డాక్టర్ గారు వచ్చారా, పేషెంట్ చెక్ చేసి ఏమన్నారు అని చెప్పి అడుగుతూ ఉంటే బ్రతకడం కష్టమంట, పాయిజన్ మొత్తం బయటికి తీసినా కూడా పేషెంట్లు ట్రీట్మెంట్కి స్పందించట్లేదని డాక్టర్లు చెప్తున్నారు అని చెప్పి పేషెంట్ బంధువులు చెప్తూ ఉంటారు.
చూసావమ్మా, నీ భర్త చేసిన పనికి ఇప్పుడు మా వాళ్ళు ఎలాంటి ప్రమాదంలో ఉన్నారో అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు. ప్లీజ్ అండి, దయచేసి నాకు ఒక అవకాశాన్ని ఇవ్వండి అని చెప్పి అవని అంటుంది. ఏం చేస్తావమ్మా అని చెప్పి అక్కడ ఉన్న వాళ్ళు అడుగుతూ ఉంటారు. ప్రసాదం తినిపిస్తే ఖచ్చితంగా వాళ్ళు ప్రమాదం నుంచి బయటపడతారు అని చెప్పి అవని అంటుంది. అప్పుడే డాక్టర్లు వస్తారు. ఏంటి, ప్రసాదం తినిపిస్తే ప్రమాదం నుంచి బయటపడతారా, ఇదెక్కడ విడ్డూరం అని చెప్పి డాక్టర్లు అంటూ ఉంటారు. ఈ ప్రసాదానికి అంత మహిమ ఉంది అని చెప్పి అవని అంటుంది. అప్పుడు పేషెంట్ తాలూకా వాళ్ళను డాక్టర్ అడుగుతూ ఉంటారు. మీకు ఇందుకు ఓకేనా అని చెప్పి అడుగుతూ ఉంటే ఆఖరి ప్రయత్నం చేస్తామంటున్నారు కదా, ఒక్కసారి అవకాశం ఇద్దాం అని బంధువులు చెప్పడంతో సరే వెళ్ళండి ప్రసాదం తినిపించండి అని డాక్టర్ చెప్పడంతో అవని శ్రీకర్ పేషెంట్లు ఉన్న రూమ్లోకి వెళ్తారు. పేషెంట్లను చూసి పేషెంట్ల దగ్గరకు వెళ్ళి ఇది అమ్మవారి ప్రసాదం, డాక్టర్ ఇచ్చిన మందులు ఎలా అయితే పవర్ఫుల్లో ఈ ప్రసాదం కూడా అంతే పవర్ఫుల్, నమ్మకం ఉంటే తినండి, మీరు ప్రమాదం నుంచి బయటపడతారు అని చెప్పి అవని పేషెంట్లకు చెప్పి పేషెంట్లందరికీ కూడా ప్రసాదం తినిపిస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.